అప్పులు తేవడంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కూడా చాలా దూకుడుగా ముందుకు వెళ్తోంది. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇప్పటికే ఏపీ ప్రభుత్వం రెండు వేల కోట్ల రూపాయల అప్పు తెచ్చింది. ఇప్పుడు మరో ఐదు వేల కోట్ల రూపాయల అప్పు తెచ్చేందుకు సిద్ధమవుతోంది. RBI ఈ విషయాన్ని ప్రకటించింది. జూలై రెండున RBI నిర్వహించే వేలంలో ఏపీ ప్రభుత్వం ఐదు వేల కోట్ల రూపాయలు రుణం తీసుకోబోతోంది. తొమ్మిదేళ్లు, పన్నెండేళ్లు, పదిహేడు, ఇరవై ఒకటి, ఇరవై నాలుగు ఏళ్ల కాల పరిమితితో రుణం తీర్చేలా వెయ్యి వెయ్యి కోట్ల చొప్పున మొత్తం ఐదు వేల కోట్ల రూపాయల్ని చంద్రబాబు నాయుడు ప్రభుత్వం సెక్యూరిటీల వేలం ద్వారా RBI దగ్గర సేకరించనుంది. ఈ లెక్కను చూస్తే జూలై రెండవ తేదీన ఈ ఐదు వేల కోట్ల రూపాయలు తీసుకుంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక ఇరవై రోజుల కాల పరిమితిలోనే వ్యవధిలోనే మొత్తం ఏడు వేల కోట్ల రూపాయల్ని ఏపీ ప్రభుత్వం అప్పు సేకరించినట్టు అవుతుంది. సో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో భారీగా అప్పులు చేస్తూ ఉన్నారు, అప్పుల మీదే రాష్ట్రం నడుపుతూ ఉన్నారంటూ తెలుగుదేశం పార్టీ, జనసేన ఇవన్నీ విమర్శిస్తూ వచ్చాయి. అయితే చంద్రబాబు నాయుడు అధికారం చేపట్టిన తర్వాత కూడా పరిస్థితి అయితే అందుకు భిన్నంగా ఉండే పరిస్థితులు అయితే కనిపించడం లేదు. ఇప్పటికే ఇరవై రోజుల వ్యవధిలోనే ఒక ఏడు వేల కోట్ల రూపాయలు అప్పు తీసుకోవడం అంటే చాలా పెద్ద విషయమే. ఇప్పట్లో అప్పులు తీసుకోకుండా మరో పద్ధతిలో రాష్ట్రాన్ని పరిపాలించే అవకాశం కూడా చంద్రబాబు నాయుడుకి లేదు. సో వైసీపీ హయాంలోనే కాదు, చంద్రబాబు నాయుడు హయాంలో కూడా, టీడీపీ హయాంలో కూడా ఏపీ భారీ అప్పుల మీదనే ముందుకు సాగాల్సిన పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి అప్పులు తెచ్చి పథకాలకు ఇచ్చారని చెప్పారు. చంద్రబాబు నాయుడు అంతకంటే రెట్టింపు హామీలు ఇచ్చారు. ఇంకా డెవలప్మెంట్ అన్నారు. ఇక అమరావతి అయితే లక్ష కోట్ల రూపాయలతో అమరావతి ప్రణాళిక సిద్ధం చేస్తూ ఉన్నారు. సో వీటి ఖర్చును భరించడం మాత్రం ప్రజల వల్ల కాదు. సో తప్పనిసరిగా అప్పులు తెచ్చుకొని వీటన్నిటిపైన ముందుకు వెళ్లాల్సిన పరిస్థితి కనిపిస్తోంది.